రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంటలో కలుపు సమస్య వచ్చినప్పుడు ఈ కూలీల ద్వారా కాకుండా మనకు ఈ స్ప్రేయింగ్ ద్వారా కలుపు మందులు హెర్బిసైడ్స్ ద్వారా కలుపు నిర్మూలన ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు ఈ పత్తి పంటలో కలుపు సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. సో కూలీల ద్వారా తీయించడానికి మనకు ఖర్చు ఎక్కువ అవుతుంది. సో ఈ స్ప్రేయింగ్ ద్వారా మనకు హెర్బిసైడ్స్ వాడి మనం పత్తి మొక్కకు ఎలాంటి డ్యామేజ్ కాకుండా మనకు ఈ మంచిగా కలుపు మాత్రమే నాశనం అయ్యే విధంగా పనిచేసే కొన్ని హెర్బిసైడ్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంతకుముందు ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో మనకు అందులో ధనుక కంపెనీ ప్రోడక్ట్లు అయితే చెప్పాను. సో ఈ ధనుక కంపెనీ ప్రోడక్ట్లు కొన్ని ఏరియాలో మనకు అవైలబుల్గా ఉండొచ్చు, ఇంకా కొన్ని ఏరియాలో ఉండకపోవచ్చు. సో ఈ వీడియోలో అయితే మనము డిఫరెంట్గా ఏ ప్రోడక్ట్లు ఏ కంపెనీ పేర్లతో దొరుకుతాయి అనే దాని గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే పూర్తిగా స్కిప్ చేయకుండా అయితే చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పత్తి మిరపకు సంబంధించి ఈ సీడ్స్కి సంబంధించి అలాగే స్ప్రేయింగ్ సంబంధించి నేను మీకు తెలియజేస్తూనే ఉంటాను. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో ముందుగా అయితే మనకు ఈ పత్తి పంటలో కలుపు నిర్మూలన వాడాలనుకుంటే ముందుగా పత్తి నాటేటప్పుడు మనకు నాటిన తర్వాత 48 గంటల్లో పెండామిథిలిన్ అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో పెండామిథిలిన్ అనేది ఎవరైతే స్ప్రేయింగ్ చేసుకోలేదో వాళ్ళైతే ఈ 15 రోజుల నుంచి 20 రోజుల లోపు మనకు కలుపు సమస్య అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. సో ఎద్దుల సమస్య కానీ కూలీల ద్వారా తీయించాలనుకుంటే తీయించుకోవచ్చు. సో వాటి ద్వారా తీస్తేనే మనకు చాలా మంచిది. ఈ హెర్బిసైడ్స్ అనేది ఎక్కువగా వాడితే భూమిలో అనేది సారవంతం అనేది తగ్గి భూమి పైపొర అనేది చెడిపోయే అవకాశం ఉంటుంది. సారవంతం తగ్గి పంటలు అంతగా రాకపోవచ్చు ఎక్కువగా కలుపు మందులు వాడితే. సో తప్పని పరిస్థితుల్లో కలుపు సమస్య ఎక్కువగా పడింది, అంతర్సేద్యం చేసుకోవడానికి కూడా ఎక్కువ అవుతుంది, అలాగే కూలీల ఖర్చు ఎక్కువ అవుతుంది అనుకున్న టైంలో ఈ కలుపు మందులు అయితే వాడుకోండి. సో ఈ విధంగా వాడుకుంటేనే మనకు ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు. సో వీటిని వాడడం వల్ల అయితే మొక్కకి ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు. కొద్ది వరకు ఒక 4-5 రోజుల వరకు మొక్క పెరుగుదల ఆగి మళ్ళీ రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది, మళ్ళీ ఏమైనా న్యూట్రియన్స్ అనేది అందిస్తే. సో ఈ విధంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో కలుపు మందులను స్ప్రే చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా భూమిలో అనేది తేమ ఉండాలి. తేమ ఉన్నప్పుడే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ముందుగా అయితే మనకు ఈ గోద్రేజ్ వాళ్ళది హిట్వీడ్ అని దొరుకుతుంది. సో మనకు హిట్వీడ్ అనేది మనకు ఈ పత్తి పంటలో వచ్చు ఆకు జాతి గడ్డి, వెడల్పాకు జాతి గడ్డి. మనం చూసుకున్నట్లయితే మీకు షాంపుల్గా అయితే చూపిస్తాను. ఇలాంటి వెడల్పాకు జాతి గడ్డిని నిర్మూలిస్తుంది. సో ఇది మాత్రమే, దీనికి గడ్డి మాత్రం ఏమాత్రం హిట్వీడ్కి అయితే గడ్డి పోదు. ఇలాంటి వెడల్పాకు జాతి గడ్డిని అయితే నిర్మూలించగలదు. సో దీన్ని అయితే వాడుకోండి. ఈ హిట్వీడ్ అనేది వెడల్పాకు జాతి గడ్డి ఉంటే హిట్వీడ్ అయితే వాడుకోండి. దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి 250 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో దీని కాంబినేషన్లో మీరు గడ్డి జాతికి సంబంధించింది కూడా ఉంది మీ పొలంలో అనుకుంటే ఈ దీని ఇదంతా గడ్డి కూడా ఉందనుకుంటే దీని కాంబినేషన్లో తర్గా సూపర్ అయితే వాడుకోండి. సో ధనుకా వాళ్ళది తర్గా సూపర్. సో మీకు తర్గా సూపర్ అనేది అవైలబుల్గా లేకపోతే ఈ అదామా వాళ్ళది ఎజిల్ అని ఉంటుంది. సో ఇందులో మనకు పరాక్సి క్లోరైడ్ అనేది మనకు ఇందులో ఎజిల్లో అయితే ఉంటుంది. సో ఎజిల్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. ఎజిల్ అయితే 250 ml తీసుకోండి. హిట్వీడ్ అయితే 250 ml తీసుకోండి ఒక ఎకరానికి. సో రిజల్ట్ అయితే మంచిగా ఉంటుంది. సో ఈ ఎజిల్ అనేది అయినా కూడా మీకు అవైలబుల్గా ఉంటే ఎజిల్ తీసుకోండి. హిట్వీడ్ కాంబినేషన్లో ఈ తర్గా సూపర్ అనేది ఉంటే తర్గా సూపర్ని అయితే తీసుకోండి. సో ఈ హిట్వీడ్, ఎజిల్ ఈ రెండు తీసుకుంటే ఈ పత్తి పంటలో వచ్చు అన్ని రకాల గడ్డి జాతులు అయితే నిర్మూలిస్తుంది. ఆకుజాతి గడ్డి, వెడల్పాకు జాతి గడ్డి కూడా కంట్రోల్ అవుతుంది. సో దీనికి ఇంకా వీటికి మీ తుంగ ఒక అన్న అయితే నిన్న పెట్టిన వీడియోలో ఒక ఏమని అడిగాడంటే కామెంట్ రూపంలో దీనికి తుంగ కూడా కంట్రోల్ అవుతుందా అని అడిగాడు. సో తుంగ అయితే కంట్రోల్ కాదన్న. సో చిన్న దశలో తుంగ మాత్రమే ఉంటే కంట్రోల్ అవుతుంది. సో మళ్ళీ చిగురు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. తుంగకైతే మనం పంట వేయకముందే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే వీటిని వాడుకుంటే మీకు పత్తి పంటలో కలుపు సమస్య అనేది పూర్తిగా నాశనమై మంచిగా పత్తి మొక్క మాత్రమే మిగిలే విధంగా అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీరు వాడాలనుకున్న వాళ్ళు ఈ కాంబినేషన్లో అయితే వాడుకోండి. డోస్ అయితే ఖచ్చితంగా చెప్పిన విధంగా డోస్తో వాడుకోండి. సో నేను చెప్పిన డోసు కాకుండా మీరు ఎప్పుడైతే ప్రొడక్ట్లు ఈ హిట్వీట్ కానీ లేకపోతే ఏజిల్ కానీ తీసుకోవడానికి పోతారో అక్కడ ఆయన ఎంప్లాయ్ సారీ అండి ఈ అంగడి కిరాణా ఇది ఫర్టిలైజర్ షాప్ ఆయన కూడా మీరు కనుక్కొని ఈ డోస్ అయితే పర్ఫెక్ట్ డోస్ తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో కలుపు మందులను అయితే నా ఉద్దేశపరంగా అయితే తక్కువ వాడుకుంటేనే మంచిదని నేను చెప్తున్నాను. సో నేనైనా కూడా వాడలేదు. పత్తి పంట మనం చూస్తున్నది వచ్చి మీరు వెనకాల చూస్తుంది ఈ సంకేత్ సీడ్ అయితే నేను నాటు చేశాను కదా. సో ఆ సీడ్కి సంబంధించి పొలంలో అయితే నేను ఇప్పుడైతే ఉన్నాను. సో నేనైతే హెర్బిసైడ్స్ వాడలేదు, అంతర్సేద్యం చేసి కూలీల ద్వారా అయితే కలుపు తీయించడం జరిగింది. సో ఈ విధంగా అయితే చేసుకుంటేనే మంచిది, మనకు భూమి సారవంతం అనేది ఉండడం జరుగుతుంది. సో ఇవి కాకపోతే మీకు ఈ గోద్రేజ్ వాళ్ళు మనకు హిట్విడ్ మ్యాక్స్ అని అందిస్తున్నారు. సో మనకు ఈ తర్గా సూపర్ని అలాగే హిట్విడ్ని రెండింటిని ఒకే దాంట్లో, రెండు టెక్నికల్ ఒకే దాంట్లో ఉండేది వచ్చి మనకి హిట్విడ్ మ్యాక్స్ అని దొరుకుతుంది. సో ఈ హిట్విడ్ మ్యాక్స్ అయినా కూడా వాడుకోండి. మీకు ఒకే దాన్ని వచ్చి మనము ఒక ఎకరానికి 500 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. హిట్విడ్ మ్యాక్స్లో వచ్చి మనకు పైరిథియోపాక్ సోడియం అనేది 6%, అలాగే క్విజాలఫాపిథైల్ అనేది మనకు 4% అయితే ఉంటుంది. సో ఈ రెండు అయితే రెండు టెక్నికల్ ఒకే దాంట్లో ఉంటాయి. సో దీన్ని అయితే వాడుకోవడం వల్ల కూడా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని హిట్విడ్ మ్యాక్స్ వచ్చి 500 ml అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ కలుపు సమస్య ఉంది అనుకున్న వాళ్ళు ఈ పరంగా ఈ నేను చెప్పిన మందులను అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీటిని స్ప్రే చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా భూమిలో తేమ అయితే ఖచ్చితంగా ఉండాలి. రైతులు ఇది ఒకటి గమనించుకోండి. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియోని ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు కాటన్కి సంబంధించి స్ప్రేయింగ్స్ అలాగే సీడ్స్ సంబంధించి తెలియజేస్తూనే ఉంటాను. తప్పకుండా అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.